ఈ నెల 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు అన్ని గ్రామాలలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు చేపట్టి పరిశుభ్రత ప్రాముఖ్యతపై ప్రజల్లో అవగాహన తీసుకురావాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం అమరావతి సచివాలయం నుండి రాష్ట్ర ముఖ్య కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాల అమలుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ ఛాంబర్ నుండి జిల్లా కలెక్టర్ రాజకుమారి, డిపిఓ మంజులావాణి, జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం నంద్యాల గాంధీ చౌక్ నుండి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ Mabunnisa, vice chairman Gangisetty Sridhar, municipal commissioner Niranjan Reddy, కౌన్సిలర్లు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా మాట్లాడుతూ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా పట్టణం, రాష్ట్రం, దేశం స్వచ్ఛతగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రజల్లో అవగాహన కల్పించాలని, వివిధ కార్యక్రమాలను నిర్వహించాలని అధికారులను కోరారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖ ఆదేశాల మేరకు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలను ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత ప్రాముఖ్యతపై ర్యాలీలు, మానవహారాలు, వర్కుషాప్లు నిర్వహించి ప్రజల్లో విస్తృత అవగాహన తీసుకురావాలన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు ప్రారంభించి అన్ని ప్రదేశాలలో శ్రమదాన కార్యక్రమాలు నిర్వహించేందుకు పంచాయతీ, మున్సిపల్ అధికారులు, ఎంపీడీఓలు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. నీటి వనరుల ప్రాధాన్యత తెలియజేయడం, ప్రభుత్వ భవనాలు, సంస్మరణీయ స్థలాల సమీపాల్లో పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు. వ్యర్థాలు లేని భారతదేశాన్ని సాధించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశమన్నారు. అంతకుముందు రాష్ట్ర ముఖ్య కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి స్వచ్ఛ భారత్ దివాస్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కొరకు అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను సూచించారు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమానికి అధిక ప్రాధాన్యతనిచ్చి నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం కార్యక్రమాలు చేపట్టాలన్నారు. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమ అమలుపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ విస్తృత ప్రచారం చేపట్టాలని సూచించారు. పారిశుద్ధ కార్మికులకు అవసరమైన పరికరాల సామాగ్రి కొనుగోలు చేయాలని సూచించారు. చెత్త నుండి సంపద సృష్టించే అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. మురికి కాలువలు శుభ్రం చేయడం, చెత్త నిల్వలు లేకుండా చూడాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ అనే మంచి కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ, మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ముఖ్యంగా స్వచ్ఛతా హీ సేవ అనేది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమము అక్టోబర్ 2వ తేదీ వరకు కంటిన్యూగా జరుగుతుంది. ఎన్నో రకాల, ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, ఎన్నో రకాల మంచి ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నారు. దీని ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, క్లీన్గా పెట్టండి, నీట్గా పెట్టండి.
ఈ రాష్ట్రం మనది, ఈ దేశం మనది, ఈ ఊరు మనది. దీన్ని క్లీన్గా ఉంచుకోవడం వల్ల మనం శుభ్రంగా ఉంటాము. మన పరిసరాలు శుభ్రంగా ఉండడం వల్ల మనం ఎంతో ఆరోగ్యకరంగా ఉంటామనే ఒక మంచి కాన్సెప్ట్తో ఈ దేశమంతా ఈరోజు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఫస్ట్ మన పరిశుభ్రాన్ని ఉంచడం వల్ల మనం ఎంత ఆరోగ్యకరంగా ఉంటామనేది మనకు తెలియజెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే నీటిని పొదుపుగా వాడండి. భావితరాలకు నీటిని మనము ఒక పెద్ద నిధిగా మిగిలించి ఇవ్వాల్సిన అవసరం ఉంది. క్లీనింగ్ అనేది ఎంత బాగుంటుంది అంటే క్లీన్ గ్రీన్ అని చెప్పేసి ప్రతిసారి మనం చెప్తానే ఉన్నాము. ఈ ప్రోగ్రాం ద్వారా నంద్యాల ప్రజలకందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మనమందరము మన పరిశుభ్రాన్ని మరి పరిసరాల్లో పరిశుభ్రంగా ఉంచుకుందాము. డ్రైన్స్ లో అనవసరమైన చెత్తను వేయకుండా ప్లాస్టిక్ తక్కువగా వాడి మన పరిశుభ్రాన్ని గలీజ్ చేయకుండా ఉండడం అనేది ఎంత అవసరం. మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పటి నుంచో మనకు చెబుతా ఉన్నారు, తడి చెత్త పొడి చెత్త వేరేగా వేయమని చెప్పేసి. దాని ప్రకారం మనం అందరం సహకరించి మన నంద్యాలను సుందరంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ గారికి, వైస్ చైర్మన్స్ కి, కౌన్సిలర్స్ కి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, ముఖ్యంగా నంద్యాల స్వచ్ఛంద సంస్థల వారికి, ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వచ్ఛత హి సేవ అనే కార్యక్రమం మనం ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 1 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనము స్వచ్ఛతగా సేవ మన నంద్యాల పరిసర ప్రాంతాలను శుభ్రపరుచుకున్నప్పుడే మన ప్రాంతానికి సేవ చేసుకునే విధంగా అని చెప్పి దీని మన ముఖ్య ఉద్దేశము. కాబట్టి నంద్యాల ప్రజలందరూ మున్సిపాలిటీ వాళ్లకు సహకరించి ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతి ఒక్కరము మన ప్రాంతానికి సేవ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర ఈ రోజు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి వరకు అనేక స్వచ్ఛతకి సంబంధించిన కార్యక్రమాలు మన జిల్లాలో చేపడుతూ ఉన్నాము. దీన్ని 3 భాగాలుగా చేశాము. ఒకటి, ప్రజలందరినీ కలుపుకుని వెళ్ళడం, జన్ భాగదారి. అలాగే రెండవది సంపూర్ణ స్వచ్ఛత తీసుకురావడం, అంటే క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్, ఎక్కడెక్కడ గార్బేజ్ డంప్స్ ఉన్నాయి, వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయడం, వాటిని క్లీన్ చేయడం, క్లీన్ చేసిన ప్లేస్ లో మనం మొక్కల్ని నాటడం, మరోసారి అక్కడ ఎటువంటి చెత్త వేయకుండా మొక్కల్ని నాటడం, అలాగే రోడ్స్ అన్ని క్లీన్ చేయించడం, వాళ్ళందరికీ కూడా సురక్షా శిబిరాలను ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ ఇవ్వడంతో పాటు వాళ్ళ ఆరోగ్య సంబంధమైన అన్నింటికి కూడా ఎన్ని టెస్టులు కావాలో అన్ని టెస్టులు చేసి మన గురించి ఆరోగ్యంగా వారు ఉండాలి కాబట్టి వారికి కూడా సురక్షా శిబిరాన్ని కండక్ట్ చేయడం. ఇది మూడు పార్ట్స్ గా మనం మన జిల్లాలో చేపడుతున్నాం. ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి, విద్యార్థులందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఏ విధంగా మనం ప్రతిజ్ఞ చేసుకున్నామో ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు ఏం చేయాలి అన్నది చేస్తే ఎక్కడన్నా చెత్త వేయకూడదు అన్న అందుకనే మనకి కాన్సెప్ట్ కూడా స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. చెత్త వేయకూడదని మనలో ఉండాలి. ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, ఎకో టూరిజం ఉంది, ఎన్నో రాష్ట్రాల నుంచి మన జిల్లాకు విజిటర్స్ వస్తూ ఉన్నారు. సో మన జిల్లాని చాలా స్వచ్ఛంగా చూపించాలి. ఎవరైనా మన జిల్లాకు వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో ఆహ్లాదకరంగా ఫీల్ అవ్వాలి, ఆనందంగా ఫీల్ అవ్వాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్సీ గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ టీం అందరికీ, మరి ముఖ్యంగా ప్రజలకు, స్టూడెంట్స్ కి పేరు పేరున నేను ధన్యవాదాలు.